హలో ఫ్రెండ్స్, నమస్తే, గుడ్ మార్నింగ్. అందరు బాగున్నారా? అందరూ బాగుంటారు, బాగుండాలి. అందరూ బాగుండాలని నేను ప్రతిరోజు దేవుణ్ణి ప్రార్థిస్తున్నా. అయితే వీడియో చూడండి, స్టై డైమండ్ ఎలా ఉందో. కానీ ప్లీజ్ ఫ్రెండ్స్ ఏమనుకోవద్దు, అతను చెప్పాల, ప్లేస్ అడిగితే చెప్పాల అతను. ఏ ప్లేసు ఎక్కడ దొరికిందని అంటే, ప్లేస్ కాదులే, మేము వీడియోస్ పెట్టుకో, ఈ స్టోన్స్ ఉన్నాయి, ఎవరైనా కావాలనే వాళ్ళు నాకు నెంబర్ ఇవ్వు, ఇచ్చేస్తాను, అమ్ముతాను అని అన్నాడు. అంటే ఇతను వచ్చి ల్యాబ్ అనుకుంటా, నాకు తెలిసి ల్యాబ్ అతనే. వీడియోలోకి వెళ్ళే ముందు మొదటగా ముందు లైక్ వేసుకోండి ఫ్రెండ్స్, చిన్న లైక్ ఒకటి వేసుకోండి. మీ సపోర్ట్ నాకు కావాలా, ఖచ్చితంగా మీరు సపోర్ట్ చేయండి. ఇలాగే నేను కూడా మీకు సపోర్ట్ చేస్తా. అన్ని డైమండ్స్ ఉంటాయి ఈ వీడియోలో, లాస్ట్ వరకు చూడండి. చాలా అద్భుతంగా అన్ని కులాలు, జాతులు, రత్నాలు, ముత్యాలు, వైడూర్యాలు, వజ్రాలు అన్నీ పెట్టేసి ఉండాలి దీంట్లో, అన్ని జాతులు అదనమాట. అయితే షేర్ చేయండి తెలియని వాళ్ళకి, ప్రతి ఒక్కరు కూడా తెలుసుకుంటారు. ఇది ఇండస్ట్రీ డైమండ్, ఇక్కడ డైమండ్ కాదు ఇది, ఇది బయట దేశపు డైమండ్. చూడండి బాగా అబ్జర్వ్ చేసి, డైమండే కానీ అమెరికన్ డైమండ్ ఏదో చెప్పాడు అతను అది వరకు. ఈ ఇంకొక డైమండ్ ఇంకొక డైమండ్ ఇది ఈ కటింగ్ డైమండ్ కూడా అమెరికన్ డైమండే, కటింగ్ ఇది కూడా. పోతే ఇది చూడండి, ఇది అమెజాన్లో దొరకద్దా లేకుంటే మీకేమన్నా ఐడియా ఉంటే చెప్పండి. నేనైతే అమెజాన్లో దొరకద్దేమోను బహుశా అనుకున్నా. మరి మీకేమన్నా ఉంటే దీని గురించి నాకు తెలీదు వాస్తవంగా, దాని గురించి నేను చెప్పకూడదు. అది కూడా ఏదైనా సరే, అంటే రెడ్ డైమండ్ అంటే రెడ్ డైమండ్ అలా ఉంటుందనే నేను అనుకోను కూడా అనుకోను. ఎందుకంటే ప్రతి విషయంలో కూడా నేను అబ్జర్వ్ చేసి చూస్తానే కానీ డైరెక్ట్గా నేను నిర్ధారణ చేయను ఏది కూడా. మీకు వదిలేస్తున్నా ఈ స్టోన్ ఏందనేది కామెంట్ చేయండి. ఎందుకంటే తెలియని దాన్ని మనము తెలిసి సగం తెలిసి సగం తెలియకుండా దాని గురించి మనం విమర్శించకూడదు కదా, అందుకనేది చెప్తున్నాను. ఇది బ్లాక్ స్టోను. బ్లాక్ స్టోన్ అంటే నిర్ధారణ కాల ఇంకా. బ్లాక్ డైమండ్ అని పన్నెండు పాయింట్లు వచ్చేది, అది పన్నెండు పాయింట్లు వచ్చి షార్ట్ కూడా పెట్టున్నాను నేను. ఇది వచ్చేసి అక్కడ దొరికిందని చెప్పా కదా, నంద్యాల దగ్గర ఏదో మద్దికెర రోడ్డు, మద్దికెర రోడ్డు కాడ దొరికినది అని చెప్పి అని చెప్పి షార్ట్లో కూడా చెప్పా. ఇది వచ్చేసి మద్దికెర రోడ్డు, నంద్యాల దగ్గర మద్దికెర రోడ్లో దొరికినదని మన తెలంగాణ వాసికి అయితే దొరికేది బ్లాక్ డైమండ్. అదే విషయము. ఇంకా ముందుకెళ్తే మంచి మంచి స్టోన్స్ పెట్టున్నా, ఇంకా ముందుకెళ్తే చాలా అద్భుతమైన స్టోన్స్ పెట్టున్నా. కానీ దయచేసి మీరు నా వీడియోలు చూసి ఏ వీడియో చూసి పరిగెత్తద్దు. ఎందుకనంటే నేను స్పాట్లో మీకు అవుపడ్డానా, ఖచ్చితంగా కెమెరాలో మీకు అవుపడినా నా రోజు మీరు రండి, ఎక్కడికైనా సరే నన్ను అడగండి, ఈ ప్లేస్ చెప్పండి సార్ మేము వస్తామని. అప్పుడు నేను మీకు ఇన్ఫర్మేషన్ ఇస్తాను. ఎందుకంటే నేను ఇప్పుడు కువైట్లో ఉన్నాను. కువైట్లో ఉంచి నేను మన సబ్స్క్రైబర్స్ చేసి పెడితే, వీడియోస్ పెడితే నేను పెడుతున్నా పక్కాగా, దాంట్లో మొహమాటం లేదు. కానీ నేను చూడాలి కదా, నేను చూస్తేనే మీకు ఫుల్ ఇన్ఫర్మేషన్ ఇస్తాను. అది ఇంకా మనకి టెన్ డేస్ టైం పడుతుంది.
మెచ్యూరిటీగా మీరు ఎతకాలైతే ఎక్కడికి వచ్చినా సరే మెచ్యూరిటీగా ఎతకాల. కొంచెం నేను ఒక చిన్న మాట చెప్తా చూడండి, అందరూ సబ్స్క్రైబ్ చేసుకుని గంట నొక్కి ఆల్ నొక్కండి. ఎందుకంటే ప్రతి నోటిఫికేషన్ మీకు వస్తుంది, వస్తేనే మీరు ఎలిజిబుల్ అవుతారు. ఎట్లంటే అది ఒక్క ఏరియాకి మీరు పోలేరు, మళ్ళీ జాగ్రత్త. అందరు వచ్చినప్పుడు అయితేనే మీరు పోగలుగుతారు, ఆడ వేట చేయొచ్చు. కొన్ని కొన్ని ప్రదేశాలలో ఒక్కొక్కరు చేయలేరు. నేను పోయే ప్రదేశాలు చాలా అద్భుతంగా ఉంటాయి, చూపిస్తా కూడా. ఎవరు పోని ప్రాంతాలు, మీకు ఎవరు చూపెట్టలేని ప్రాంతాలు చూపెడతా చూడండి. ఎవరు చూడకూడదు, అసలు ఏ యూట్యూబర్ కూడా మీకు చూపించుండడు. అలాంటి ప్లేసులు, అలాంటి స్థలాలు చూపెడతాను నేను. లావాలు, ఇది ఆక్వామెరీను చూడండి. మీరు ఎందుకు పెట్టారు నాయన ఇవన్నీ అంటే మీరు తెలుసుకొని ఈ రాళ్ళన్నీ కూడా ఇలాంటి రాళ్ళు మీరు స్వీకరించుకుంటారు అని పెట్టా. ఇది ఆక్వామెరీను చూడండి, ఆక్వామెరీన్ ఎలా ఉన్నదండి. ఇలాంటిది కూడా మీరు సేకరించండి, ఓకేనా. ఇది కూడా మంచి రేటే, మంచి రేటే ఉంటుంది ఆక్వామెరీన్. ఇది కలర్లో ఉంటుంది, ఇలా ఉంటుంది అనమాట. ఖచ్చితంగా మీరు, ఎందుకంటే నా మీకు ఇంట్రెస్ట్ ఉంటే నా ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసి చూడాలనిపించిన వాళ్ళకే, బాగుంటాయి వీడియోస్ అన్న వాళ్ళకే మీరు ఖచ్చితంగా గంట నొక్కి ఆల్ నొక్కండి, నోటిఫికేషన్ వస్తుంది. ఇది మొన్న పెట్టా బహుశా మీకు జొన్నగిరిలో, అంటే ఇలా కూడా ఉంటుంది స్టోను, షార్ట్లో చూడలేరు కదా పెద్దగా, ఇలా కూడా డైమండ్ వస్తుందా అని ఒక ఆలోచన. అది డైమండ్ పన్నెండు పాయింట్లు వచ్చేదంట. ఓలు మాటల్లోనే మీరు విన్నారు, వీడియో పెట్టా, షార్ట్ పెట్టా, ఓకే. చూడండి, ప్రతిదీ కూడా అబ్జర్వ్ చేసి చూడండి మీరు. చాలా చక్కగా పెట్టా. ఎందుకు మీరు కొండల్లో అడవులు లేకపోయినప్పుడు ఇది ఎలాంటిది రూబీ, దీన్ని రూబీ అంటారు, కొరండం రూబీ అంటారు. చూడండి ఎలా ఉందో. ఇలా కూడా దొరుకుతాయి. అలాంటి దొరికినప్పుడు మీరు పోగొట్టకూడదు అయ్యి. ఓహో పలానా వీడియోలో చూసాం కదా ఇది, ఓ ఓకే అన్నట్టు ఉండాలన్నమాట, సరేనా. అలా అబ్జర్వ్ చేసుకోవాలి మీరు. అబ్జర్వ్ చేసి మీరు ఖచ్చితంగా మీరు సేకరించాలి స్టోన్. చూడండి, ఈ మొన్న నిన్న పెట్టా కదా నేను గార్నెట్ అని, ఆ గార్నెట్ స్టోన్స్ ఎలా ఉన్నాయి చూడండి. కటింగ్లోకి వెళ్తే చాలా అద్భుతంగా ఉన్నాయి కదా, చాలా అంటే చాలా అద్భుతంగా ఉన్నాయి. అదే ఫ్రెండ్స్, ఈ వీడియోలో మీరు తెలుసుకోవాల్సింది ఏంటంటే స్టోన్స్ ఎలా ఉంటాయి, అవి ఎన్ని రకాలు ఉన్నాయి, ఇవన్నీ ఎలిజిబుల్లేనా, ఇవన్నీ యాల్విగల్ స్టోన్సేనా అని మీరు తెలుసుకోవాలి. ఇవన్నీ యాల్విగల్ స్టోన్స్, ఓకేనా. మొదటగా మన వీడియో చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని గంటను కాల్ నొక్కండి, షేర్ చేయండి. మీ దగ్గర ఏమైనా రాళ్ళు ఉంటే నాకు పెట్టండి, నేను ఛానల్లో పెడతాను. Okay, thank you so much.